Shri Varahidevi జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. వృషభ రాశి జాతకుల యొక్క గోచర ఫలితాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజున మీ ఇంటికి ఒక స్త్రీ ఏడుస్తూ వస్తుంది. వస్తూ వస్తూనే ఈ యొక్క మాటలతో మీ యొక్క మనసును కూడా బాధ పెట్టొచ్చు. ఏం జరగబోతుంది ఈ రోజున, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఈ సమయంలో ఈ రాశి వారికి ప్రముఖమైన విషయాల్లో సంయమనం పాటించడం అవసరం. ఎంతో ఆలోచించి నిర్ణయాలు తీసుకునే స్వభావంతో ఉన్నా కూడా ఈ సమయంలో భావోద్వేగాల ప్రభావంతో తక్షణ నిర్ణయాలు తీసుకునే స్థితి వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగ, ఆర్థిక రంగాల్లో చురుకైన నిర్ణయాలు మీకు అవసరం. పాత మిత్రుల నుంచి కొన్ని ముఖ్యమైన సమాచారాలు రావచ్చు. ప్రయాణ సూచనలు కనిపిస్తున్నాయి, కానీ అవి అంతగా ప్రయోజనకరంగా ఉండకపోవచ్చు. ఇక ఉద్యోగ వర్గానికి ఈ రోజున కొన్ని కీలకమైన విషయాల్లో అధిక ఒత్తిడి ఉండొచ్చు. కార్యాలయంలో అప్పటి పని అప్పుడే చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మేనేజ్మెంట్ నుంచి సమయానికి పని పూర్తి చేయమనే ఒత్తిడితో అంచనాలకు మించి శ్రమ పడాల్సి రావచ్చు. విరామం లేకుండా పని చేయడం వలన మానసిక అలసట ఏర్పడొచ్చు. ఇది మిమ్మల్ని అసహనానికి గురి చేయొచ్చు. మితంగా ఉండండి, అమితంగా ఆలోచించొద్దు, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. పార్ట్నర్షిప్ పై సంతకాలు జరగకుండా జాగ్రత్త పడండి, సమీక్షించండి. వ్యాపారం విషయంలో జాగ్రత్త. పెట్టుబడి పెట్టే ముందు మార్కెట్ అంచనాలు, పూర్తి వివరాలు తెలుసుకోండి. అప్పుల విషయాల్లో జాగ్రత్త. ఈ సమయంలో ఖర్చులు అధికంగా ఉండొచ్చు. ముఖ్యంగా అనూహ్యంగా కొన్ని ఖర్చులు ఆందోళనకు గురి చేస్తాయి. పాత అప్పుల నుంచి ఊరట వచ్చే అవకాశం ఉంది. ఆదాయ మార్గాలు నెమ్మదిగా స్థిరపడతాయి. ముఖ్యంగా ఈ రోజున ఈ రాశి వారి ఇంటికి ఒక స్త్రీ ఏడుస్తూ వస్తుంది. రావడానికి కారణం ఏమిటంటే మిమ్మల్ని నాశనం చేసే దురుద్దేశంతో వస్తుంది. మీ దగ్గర ఉన్న సంపద ఆశించి వస్తుంది. ఖచ్చితంగా ఏడుస్తూ నటిస్తూ తన గోడు చెబుతుంది.
అది నమ్మి నిజమని ఆ స్త్రీకి సహాయం చేయబోతున్నారు. దాంతో మీరు చిక్కుల్లో పడే అవకాశం ఉంటుంది. ఆ స్త్రీ ఎందుకు అలా ఏడుస్తుంది, అది నిజమా కాదా అని ఆలోచించకుండా తొందరగా కరిగిపోయి అడిగిన వెంటనే ఏది అడిగితే అది సహాయం చేస్తారు. ఆర్థికంగా దెబ్బతినే స్థితి ఉంటుంది. అలాగే మీ కుటుంబంలో మీ ప్రియమైన వారితో మీకు గొడవలు కూడా ఈ విషయంలో ఏర్పడబోతున్నాయి. ఇక ఆ స్త్రీ మీకు ఇంతకు ముందు పరిచయం ఉన్న స్త్రీ కావచ్చు, ఏదైనా రంగంలో మీతో పాటు పనిచేస్తున్న స్త్రీ కావచ్చు. ఈ సమయంలో మీ దగ్గరకు అయితే వస్తుంది, వచ్చి లబోదిబోమంటుంది, ఏడుస్తుంది. దాంతో మీరు కరిగిపోయి ఉన్నదంతా కూడా ఇచ్చేస్తారు. ఇక ఒకరు సహాయం అడిగారంటే మీకు ఉన్నా లేకున్నా వేరే దగ్గర అడిగి అయినా సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. కాబట్టి అందుకే ఆ స్త్రీ మిమ్మల్ని ఎంచుకుంది. కాబట్టి ఈ రాశివారు ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మేస్తారు. గుడ్డిగా నమ్మి మోసపోయే తత్వం వీరికి ఉంటుంది. ఈ రాశివారు ముఖ్యంగా ఏ పని చేసినా ఎవరికి సహాయం చేయాలి అన్నా ముఖ్యంగా మీ అమ్మా నాన్నలు కానీ జీవిత భాగస్వామికి గాని చెప్పి ఆ విషయాన్ని అమలు చేయండి. అప్పుడే మీకు అంతా అనుకూలంగా ఉంటుంది, మీరు నష్టపోకుండా ఉంటారు. ఇక ఈ రాశివారు ఖచ్చితంగా ఈ రోజున ఎవరిని నమ్మాలి, నమ్మకూడదు అనే విషయాన్ని తెలుసుకోండి. ఈ సమయంలో శారీరక శ్రమ అధికమవుతుంది. నిద్ర పట్ల అలసత్వం చూపించొద్దు. తలనొప్పులు, డీహైడ్రేషన్ వంటి సమస్యలు ఎదురుకావచ్చు. సరైన ఆహారం తీసుకోవడం, నీరు ఎక్కువగా తాగడం ద్వారా సమస్యను నివారించవచ్చు. నిత్యము శివారాధన చేసుకోవడం, హనుమాన్ చాలీసాను పాటించడం మేలు కలగచేస్తుంది.